ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి రెడీ అవుతున్నారా? కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఎనలేని మేలులు, గొప్ప మేలు, గొప్ప ఆశీర్వాదాలు నీ కోసం దాచి ఉంచినవన్నీ కూడా ప్రభు నీకు ఇచ్చి ఇంటికి పంపిస్తాడు. మనం దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలి? ఆవేశంతో కాదు, అబ్బా అప్పుడే చర్చి వచ్చిందా, అప్పుడే మందిరం ఆదివారం వచ్చేసిందా అన్నట్టుగా కాదు, ఏదో వెళ్ళాలి కదా అన్నట్టుగా కూడా కాదు. ఎలా వెళ్ళాలంటే దేవుని ప్రేమించి, ప్రభువా నా స్థితిని మార్చిన దేవుడు నీవే, నా పరిస్థితులన్నీ నా స్థితిగతులన్నీ చక్కబరిచిన దేవుడు నీవే అని దేవుని వాక్యమును అంటే దేవుని ఎంతో ప్రేమించి సంతోషంతో కుటుంబం అంతా కలిసి ఆయన కనిపించినప్పుడు నీ జీవితంలో ఊహించలేని మేళ్ళన్నీ నీ జీవితంలో జరిగిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతలు 8వ అధ్యాయం 21వ వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా రావాలి? దేవుని ప్రేమించి, నా ప్రభువు నా దేవుడు, ఆయన్ను బట్టి నాకు ఈ స్థితి వచ్చింది, ఆయన్ను బట్టి నాకు ఈ ఘనత వచ్చింది, ఆయన బట్టే నాకు ఈ ఇల్లు వచ్చింది, ఆయన్ను బట్టే నాకు జాబ్ వచ్చిందని అన్ని విషయాల్లో స్తుతి చెల్లిస్తూ ఇంటి దగ్గర నుంచి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన్ను ప్రేమించి వచ్చినప్పుడు ఎనలేని ఆశీర్వాదం. ఒక పెద్ద కంపెనీలోట ఒక ఆయన జాబ్ చేస్తూ ఉన్నాడు. ఆ ఓనరు చర్చికి వెళ్ళే అతనే, కానీ ఈ పని చేస్తున్న అతను చర్చికి వెళ్ళే వ్యక్తి. ఇతను కూడా ఆ చర్చికి వారం వారం వెళ్తాడు. కానీ ఒకసారి పని పడిందంట. ఆ రోజు ఆదివారం, నేను ఉంటున్నాను ఈ కంపెనీలో, నువ్వు కూడా ఉండమని తన దగ్గరుండి అతను చెప్తే, అయ్యా నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, నేను ఈరోజు ఉండలేను అంటే, నువ్వు నాకంటే గొప్పవాడు, నేను కూడా చర్చికి వెళ్తాను, కానీ పని పడినప్పుడు ఉండాలి కదా అన్నప్పుడు పాపం ఆ వారం ఎలాగోలా ఉండేశాడు వెళ్ళకుండా. మళ్ళా నెక్స్ట్ వీక్ కూడా అదే పని పడింది. ఆ రోజు కూడా ఎంతో బాధపడుతూ మరి కన్నీరు విడుస్తూ ఆ రోజు కూడా ఉన్నాడు. అలాగే మళ్ళీ మూడో వారం కూడా పడింది. అమ్మో ఈ జాబులో ఉంటే నేను దేవుని సన్నిధి మర్చిపోయేలా ఉన్నాను అని ఈ రోజు మాత్రం నేను అస్సలు ఉండను అని ఏం చెప్పేసి వెళ్ళడానికి ప్రయత్నించాడు. అంటే నాకంటే నువ్వు భక్తుడువా అని ఇక జాబు ఆ ఓనరు కోపగించుకున్నాడు. కోపగించుకొని, ఏంటి నన్ను కాదని కోపగించుకుంటున్నాడు, అయితే ఈరోజు కనుక నువ్వు ఉండకపోతే నేను జాబులో తీసేస్తా, జాబులో నన్ను తీసేసినా పర్వాలేదు, నేను మాత్రం ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి. అదేంటి జాబు పోయినా కూడా పర్వాలేదు అంటున్నాడు, ఈ జాబ్ ఏంటి మామూలు జాబా, నెలకు 2 లక్షల జీతం అంట. అంటే దేవుని సన్నిధి కోసం 2 లక్షలైనా వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడంటే చాలా భక్తిపరుడుగా ఉన్నట్టున్నాడు, చాలా ప్రార్థనాపరుడుగా ఉన్నట్టున్నాడు. కొంచెం సేపు టెస్ట్ చేద్దామని చెప్పేసి, అయితే వెంటనే నువ్వు నిన్ను తీసేస్తున్నా అని చెప్తే, ఓకే సార్ నేను వెళ్ళిపోతున్నా అంటే ఏ మాత్రం భయం లేకుండా దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆశ అతనిలో కనిపిస్తాం.
ఇతను చూసి మెల్ల పిలిచాడంట, నేను కూడా దేవుని సన్నిధికి వెళ్తాను కానీ నీలాగా నేను వెళ్ళలేను, కానీ నేను చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. 2 లక్షల రూపాయల కోసం, 2 లక్షల రూపాయలైనా దేవుని సన్నిధి కోసం వదులుకోవడానికి ఇష్టపడుతున్నా నిన్ను చూస్తే నాకు చాలా ముచ్చటేస్తా ఉంది. అంటే దేవుని సన్నిధికి వెళ్ళాలన్న నీలో ఆశ నాకు అధికంగా అనిపిస్తూ ఉంది, చాలా మంచిది. కానీ ఇప్పుడున్న జాబ్ నుంచి మాత్రం నేను తీసేస్తున్నా అని చెప్పి మరి తీసేయడం కాదు, కానీ వేరే ఇంకా దీనికంటే పెద్ద దాంట్లో నేను తీసుకెళ్ళి పెట్టబోతున్నా. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, ఈ కంపెనీని కాదు, నీ జాబును ప్రేమించట్లా, దేవాది దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. కాబట్టి ఇప్పుడున్న పోస్ట్ కంటే నీ పోస్ట్ అధికం చేయబోతుంది. చూడండి, దేవుని ప్రేమిస్తే ఆశీర్వాదాలు దానంతట అవే వెతుక్కుంటా వస్తాయి. కొంచెం శ్రమగా ఉండొచ్చు, ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ దేవుణ్ణి ఎక్కువగా నువ్వు ప్రేమించినప్పుడు ఆశీర్వాదాలు దానంతట అవే నీ ఇంటి తలుపు తడతాయి. ఇప్పుడు ఇతని రేంజ్ ఏమైపోయింది? దేవుని సన్నిధి కోసం ఉద్యోగాన్ని వదులుకోవాలనుకున్నాడు. ఈరోజు నువ్వు వదులుకుంటున్నావా? ఎవరో పిలిచారు డిన్నర్ కని, ఎవరో పిలిచారు పెళ్ళికని, ఎవరో ఫ్రెండ్స్ పిలిచారని ఆదివారం దేవుని సన్నిధి మానేసి వెళ్తున్నావే. మరి నన్ను ఆశీర్వదించు అని నువ్వు అడిగినప్పుడు ఆయన నిన్నెట్లా ఆశీర్వదిస్తాడు? నిన్నెట్లా గొప్పవాడిగా చేస్తాడు? నిన్నెట్లా ఒక పేరు ప్రఖ్యాతి కలిగిన వ్యక్తిగా ఆయన ఎలా చేస్తాడు? మొదట ప్రభు నిన్ను నమ్మాలి. నిన్ను నమ్మినప్పుడు నన్ను ఎంతగా ఎక్కువగా ప్రేమిస్తున్నాను కొన్ని టెస్టులు పెట్టినప్పుడు అందులో నువ్వు పాస్ అయినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు నీకు ఇస్తాడు. ఇప్పుడు తను చూడండి, ఉన్న లెవెల్ నుంచి హై లెవెల్కి వెళ్ళిపోయాడు. నీ యజమానుడు కూడా నిన్ను చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా దేవుని సన్నిధికి రండి, ఆయన మాత్రమే ప్రేమించండి, ఆయన మాత్రమే నిన్ను దీవించేది. అటువంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించుగాక. ఆమేన్. అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ప్రేమించి నీ సన్నిధికి రావాలి, నిన్ను ఆరాధించుటకు నీ సన్నిధికి రావాలి, నీ పాదాలు పట్టుకోవటకు కృతజ్ఞతాభావం కలిగి నీ సన్నిధికి రావాలి. అప్పుడు నువ్వు దీవించే దేవుడు, గొప్ప చేసే దేవుడు, ఘనపరిచే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.